ఒకవైపు ఐబొమ్మ బొమ్మ రమేని జైల్లో పెట్టారు బెయిల్ కూడా ఇవ్వలేదు బెయిల్ ఏదైనా ఇచ్చేయంటే అవకాశం లేకపోయినా కావాలని పెట్టారు ఏడిపిస్తున్నారు ఎందుకంటే ఆయన పైరసీ చేశాడని ఇప్పుడు ఏం చేస్తారు మీరు మీరు కొత్తగా సినిమాలు వస్తుంటే మళ్ళీ వెయ్యి రూపాయలు టికెట్ పెంచేశారు వాళ్ళు వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విలాసవంతం సినిమాలు చేస్తుంటే వాళ్ళు ఏదో లాస్ అయిపోయేటకి మళ్ళీ సామాన్య ప్రజానికి వెయ్యి వెయ్యి రూపాయలు పెట్టుకుంటే వెయ్యి రూపాయలు టికెట్ పెట్టుకుంటారు ఇంకొక వెయ్యి రూపాయలు ఖర్చు అవుతారు వాళ్ళు డ్రింక్ తాగినా కూల్ డ్రింక్ తాగినా టీ తాగినా కాఫీ తాగినా కాల్ ఫ్రెస్తున్నా కూడా అయిపోతా ఉంది ఇట్లా దోపిడీ చేసేటువంటి మీరు సపోర్ట్ చేస్తుంటే అయ్యే పుడుతూనే ఉంటారు ఇంకా ఈ సినిమా తింటస్ మీరు సపోర్ట్ చేస్తారు సినిమా ద సపోర్ట్ చేస్తారు అయిపోయిన వాళ్ళు పుడుతూనే ఉంటారు మీరు ఆపలేరు ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని ఆ సినిమా జోలు మీరు పోబాకండి వాళ్ళకి ఎక్కువ రాయితీలు చేయాల్సిన పని లేదు అందులో టికెట్ రేయించాల్సిన అవసరం లేదు నేను డిమాండ్ చేస్తా ఉన్నాను